శుక్రవారం శుక్రవారం మస్టర్లు పంపుతారు. అందులో పేర్లు రాసి పంపుతారు. ఒక 400 మంది పని చేస్తున్నాం. 400 మందిలో ఇళ్ళల్లో ఉండేటోళ్ళు, ఇళ్ళ కాడ ఉండేటోళ్ళ పేర్లు వాళ్ళకి వస్తున్నాయి, పేర్లు వస్తున్నాయి. పని చేసేటోళ్ళ పేర్లు వస్తలేవు. వారం వారం ఉన్నాడు మా పేర్లు అయితే వస్తలేవు, కానీ రాత్రి అయితే వేసుకుంటున్నాడు. మాకు సిటీలు గుట్టంగా అంత లేవు, ఇస్తలేరు. అది వస్తలేవు, వస్తలేవు. ఆ సిటీలు ఇస్తే వస్తలేవు.
మీకు వారం వారం బిల్లు వస్తున్నాయా? మరి కూలి ఎంత పడుతుంది మీకు?
సిటీలు ఇస్తేనే
అంటే 150, 200 పడుతుందా, 300 పడుతుందా, ఎంత పడుతుంది?
140 రూపాయలే, 140 రూపాయలే.
140 రూపాయలు.
డిమాండ్ ఎంతమంది? 350 మందికి డిమాండ్
మరి 350 మందికి, మరి 350 మందికి పని కల్పించాలి కదా సార్.
కానీ ఈరోజు ఇస్తామని చెప్పినాం కదా, నిన్న 20 వరకు డిమాండ్ వచ్చినందుకు పని స్టార్ట్ చేయమని చెప్పినాం. మధ్యాహ్నం లోపు పంపిస్తామని చెప్పినాం మాస్టర్లు.
ఆహా, ఇంకొకటి ఏంటంటే,
మధ్యాహ్నం లోపు ఇస్తామని చెప్పినాం వాళ్ళకి మాస్టర్లు.
ఇంకొకటి వీళ్ళకి తాగడానికి కూడా ఏం మంచి నీళ్ళు కూడా లేవంట.
అది తాగడానికి నీళ్ళు అయితే సెక్రటరీకి ఆల్రెడీ చెప్తున్నాం సార్. సెక్రటరీ బాధ్యత, సెక్రటరీ కాదు,
ఏం నీళ్ళు సార్? కాలువ నీళ్ళు తాగుతారా వాళ్ళు? జనాలు కాలువ నీళ్ళు తాగుతారా చెప్పండి. ఇంకొకటి సార్, వీళ్ళకు ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, పనిముట్లు సార్.
నేను ఆల్రెడీ చెప్పిపోయినా
పనిముట్లు లేవు. అరే ఆగండి అమ్మ జరా. కాదు, వీళ్ళకి పనిముట్లు ఉన్నాయి కదా, పనిముట్లు లేదా?
పనిముట్లు ఇవ్వడానికి లేదు సార్.
ఇంకోటి పనిముట్లు లేకపోతే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఉండాలి కదా.
First aid box secretary ఏర్పాటు చేయాలి, సెక్రటరీ ఏర్పాటు చేయాలి,
ఏడున్నాయి అవి? వాళ్ళకి దెబ్బలు తగిలితే వాళ్ళే పోయి హాస్పిటల్కి చూపించుకుంటారంట.
సెక్రటరీ ఏర్పాటు చేయాలి అవన్నీ.
ఇంత నెగ్లిజెన్స్ ఎందుకని?
ఇప్పుడు ఏవైతే మంచినీళ్ళు, టెంట్ వేయడము, ఆ మెడికల్ కిట్ ఆర్డర్ ఉంది ఆల్రెడీ. సెక్రటరీకి ఆల్రెడీ చాలాసార్లు నేను కూడా ఇన్ఫార్మ్ చేసిన.
మేడం గతంలో కూడా ఈమె ఎవరు హర్షిత ఉందా? వర్షిత, వర్షిత ఆల్రెడీ ఆమె మీద ఆల్రెడీ ఇంతకుముందుకు ఆమె మీద మస్తు మోర్ దెన్ కంప్లైంట్స్ ఉన్నాయి. దాని మీద ఎలాంటి రెక్టిఫై లేదు. ఎందుకు నిర్లక్ష్యం చేస్తారు మరి? మరి ఎప్పుడు తీసుకుంటారు యాక్షన్? ఎప్పుడు తీసుకుంటారు? మళ్ళీ వీళ్ళకి న్యాయం జరిగేది ఎట్లా మళ్ళా? వీళ్ళకి మంచి నీళ్ళు కూడా లేవు అంటే వాళ్ళు పశువులా? వాళ్ళు ఎవరు? వాళ్ళు మనుషులా పశువులా? వాటర్ తాగడానికి కూడా నీళ్ళు లేవు. వాళ్ళకి ఏమైనా దెబ్బలు తగిలితే ఏది?
సార్ వాళ్ళకు దెబ్బలు తగిలితే హాస్పిటల్ చూపించుకోవడానికి కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కూడా మీరు అరేంజ్ చేస్తున్నారు అంటే ఏం చేస్తున్నారు?
గ్రామ పంచాయతీ
అంటే ఇక్కడ నుంచి ఏమైనా దారి దోపిడీ చేస్తురా? ఆగమ్మా, ఇక్కడ నుంచి ఏమైనా దారి దోపిడీ చేస్తురా? వీళ్ళకి వచ్చే పైసలన్నీ ఏం చేస్తున్నారు? అంటే వీళ్ళ కనీసం సౌకర్యం కూడా ఇవ్వాల్సిన బాధ్యత మరి మాట్లాడదా? మరి ఉన్నప్పుడు మరి వీళ్ళకి ఏంది ఒక్కటి కూడా అంతలే అంట, మంచినీళ్ళు ఇవ్వట్లేదు అంటే మీరు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఏమి ఇస్తారు సార్?
సెక్రటరీకి చెప్పినాం, వస్తున్నాడు ఆయన. సెక్రటరీకి చెప్పినాం, ఆయన కూడా వస్తున్నాడు.
ఎప్పుడు చెప్పారు సెక్రటరీకి?
ఓ ఇప్పటికి 15 రోజులు 20 రోజులు పని స్టార్ట్ అయినప్పటి నుంచి చేస్తున్నాం.
మరి ఎందుకు యాక్షన్ తీసుకుంటారు? అవును సార్, మరి యాక్షన్ తీసుకుంటున్నారు.
అమ్మ మీ అందరికి కూడా చెప్పిన నేను ఆ రోజు వచ్చిన రోజు ట్యాంకర్ పెట్టిందా?
ఫర్దర్గా మేడం తీసుకోవాలి కదా. రమేష్, ఒక నిమిషం స్టేట్మెంట్ తీసుకో, నువ్వు మాట్లాడకు.
అమ్మ ఒక నిమిషం.
ఇద్దరు పెండ్లమ్మ కూడా వచ్చింది, నెల వెళ్ళిపోయే పైసలు లేవు, ఏం తింటారు వాళ్ళు?
సార్ వీళ్ళ డిమాండ్స్ ఏంటి సార్? అంటే ఓవరాల్ గా వీళ్ళు ఇంతమంది ఉన్నారు కదా, ప్రతి ఒక్కరికి పని కావాలి. ఇంకొకటి ఏంటంటే పనిముట్లకు సంబంధించిన ఏమైనా మీకు ఇంటరాక్షన్స్ ఏముంటే ఆ డేటా మాకు ఇవ్వండి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి ఖచ్చితంగా filter water compulsory, filter water compulsory arrange చేయాలి. ఫస్ట్ హ్యాండ్ బాక్సులు కంపల్సరీ 100% అరేంజ్ చేయాలి. వాళ్ళ టెంట్లు కానీ ఏదైనా ఉండాలి. వాళ్ళ పర్యవేక్షణలో ఖచ్చితంగా ఒక అధికారిని ఖచ్చితంగా ఉంచాలి. ఎందుకు ఉంచారంటే ఇక్కడ నిర్లక్ష్యం చేసినప్పుడు
అదే అమ్మ,
ఆగు.
అరే ఏం మనుషులు వాళ్ళు విననీకి వచ్చిర్రు, వడతారు ఎందుకో.
ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. వీళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరగాలి. వీళ్ళ న్యాయం జరగకపోతే మాత్రం అందరిని ఉధృతం చేస్తాం, ఉద్యమంగా తయారవుతాం. 100% చెప్తున్నా. ఈ విషయంలో మాత్రం నేను ఒక జర్నలిస్ట్ గా చెప్తున్నా, 100% పైకి తీసుకెళ్తాం. వాళ్ళకి మినరల్ వాటర్ కూడా కనీసం అది వాళ్ళు బర్రెలు అనుకుంటారా, పశువులు అనుకుంటారా, కాలువలు నీళ్ళు తాగుతారా? మనం అదే తాగుతున్నామా సార్? చెప్పండి ఒక మాట.
మరి ఏం చేయమంటున్నా తాయిర్రు.
ఏంటి అర్థం కాదు. వాటర్ ఏర్పాటు చేసే బాధ్యత మీకు అందరికి కూడా చెప్పిన నేను, పంచాయత్ సెక్రటరీ బాధ్యత ఉంటది ఆల్రెడీ. అమ్మా
మీరు వచ్చినారే వస్తారు, మరి వారం వారం బిల్లు కూడా పడాలి. మరి మాకు మేము ఏడికెళ్ళి తెచ్చుకుంటాం పైసలు?
మేము వార వారం డబ్బులు అనేది అమ్మ డబ్బులు అనేది ఏంటంటే అది గవర్నమెంట్ నుంచి రావాల్సింది, మన చేతిలో లేదు.
పనికి డైలీ వస్తూనే ఉంటాం పనికి. గవర్నమెంట్ నుంచి మరి ఏపీయాలి సార్, మరి మాకు వారం వారం రావాలి బిల్లు.
చెప్తూనే ఉన్నాం అమ్మ, మేము కూడా చెప్తూనే ఉన్నాము, డబ్బులు మీకు కాదు రాష్ట్రం మొత్తం రావాలి డబ్బులు.
సార్ వీళ్ళ కటింగ్స్ ఏమైతే సార్ వీళ్ళ కటింగ్స్ ఏమేమి ఉంటాయి? అంటే పర్ డే ఏమి ఇస్తారు? వీళ్ళ కటింగ్స్ ఏమి ఉంటాయి చెప్పండి కొంచెం.
వాళ్ళ కటింగ్స్ ఏమి ఉండదు. మాక్సిమం వేజ్ పనిచేస్తే ఇప్పుడు 307 రూపాయలు పనిచేస్తే ఇప్పుడు చెప్పినంత ఏదైతే పని మార్కింగ్ ఇచ్చినంత చేస్తే 307 రూపాయలు ఇవ్వడానికి ఆస్కారం
ఫస్ట్ వారం అయితే 80 రూపాయలు, ఒక రోజు
పర్ డే అంటే
పర్ డే.
పని చేస్తే 80
తర్వాత
వాళ్ళకి వాటర్ కానీ దేని కానీ
రూపాయలు పడ్డాయి.
వాటర్ కానీ కట్ కావు. ఆ వాటర్ అనేది గ్రామ పంచాయతీ నుంచి పెట్టాలి.
ఏం పని చేపిస్తారో 80 పైసలు వేస్తారు.
దానికి పెట్టేటందుకు మనం 2 రూపాయల 50 పైసలు నీళ్లు పెడితే ఇస్తాం.
ఊళ్ళో 80 రూపాయలు, 120 రూపాయలు.
అంటే వీళ్ళు కటింగ్ అయితే కదా ఆల్రెడీ.
వాళ్ళ దాంట్లో నుంచి కట్టు కాదు, సెపరేట్ అడ్మిన్ అమౌంట్ నుంచి ఇస్తాం.
ఓకే,
వాళ్ళు పనిచేస్తే ఎవరైతే ట్యాంకర్ పెట్టి వాళ్ళకి వాటర్ ఎవరైతే ప్రొవైడ్ చేస్తేనే ఆ ఫొటోస్, ఆ ట్యాంకర్ కానీ నీళ్ళ డబ్బులు కానీ అవి పెట్టుకున్న తర్వాతనే వాళ్ళకు 300 మంది వచ్చారు అంటే 250 రూపాయలు పే చేస్తాం, గ్రామ పంచాయతీకి పే
2 వారాలు అయితే 80 80 రూపాయలే.
ఖచ్చితంగా సార్ వీళ్ళ ఇంట్రాక్షన్స్ పేపర్స్, వీళ్ళ ప్రతి ఒక్కరి తాలూకా పేపర్స్ ప్రతి ఒక్కటి కూడా ఖచ్చితంగా ఎవిడెన్స్ సార్ మాకు ఇవ్వండి.
చేస్తాం. అమ్మ అంటే ఒకటి ఏంటంటే పని విషయం మేము చూస్తాము.
మాకు ఇస్తే ఇంకొకటి
సెక్రటరీకి వాటర్ బాగా చెప్పడం జరిగింది. అది ఇప్పటికే అమ్మ ఇప్పటికే చాలా సార్లు తనకు కూడా చెప్పినాం సార్కి, సార్ ఇట్లా నీళ్ళు పెట్టదు పెడతా అని చెప్పిండు. ఆయన కూడా ఇప్పుడు ట్యాంకర్ వస్తుందని కూడా చెప్పిండు. వాస్తవ మీ
తాగరు.
నేను ట్యాంకరే అని చెప్తలేను, ఏంటంటే నీళ్ళ డబ్బాలు పెట్టినా సరే మనకు నీళ్ళు నేనేం చెప్తున్నా అంటే ట్యాంకర్ పెట్టి వాళ్ళు ఆ దాహం తీరుస్తున్నారు.
నీళ్ళ డబ్బాలు తెచ్చుకోండి సార్. మరి ఆగండమ్మా.
సార్, గ్రామ పంచాయతీ ట్రాక్టర్ని వాడుకొని వాడుకోవాలి సార్ ఖచ్చితంగా.
డైరెక్ట్ బోర్ నీళ్ళు వస్తున్నాయి సార్, బోర్ నీళ్ళు ట్యాంకర్లో వస్తుంది, ట్యాంక్లో వస్తుంది, ట్యాంక్ నుంచి వస్తుంది అన్నట్టు.
కాదు సార్, మొన్న ఊరుకొండ దగ్గర, ఆగండమ్మా, మొన్న ఊరుకొండ దగ్గర ఒక లేడీస్కి చిన్న ఇష్యూ అయింది, మొత్తం వ్యవస్థ మొత్తం కదిలింది.
ట్రాక్టర్ వాడుకొని ఫిల్టర్ నీళ్ళు దేనికి అంటున్నా, దూరం ఉంటే.
అవునవును అవునవును
అర్థమైందా? వీళ్ళకి కూడా ఎవరికైనా ఏమైనా అయిందనుకో మీ వ్యవస్థ మొత్తం కుప్పకూలుతుంది.
అవును,
అర్థమైందా? ఎవరైనా నిర్లక్ష్యంగా ఎవరైనా వ్యవహరిస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆగమ్మా, అరే
అమ్మ మీరు ఆయన వాళ్ళు మాట్లాడుతున్నారు కదా రిపోర్టర్, మీ గురించే మాట్లాడుతున్నారు కదా, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
జర ఆగు రాదు.
మీ గురించి
ఈ రోజు ఉంటుంది. నేను ఖచ్చితంగా మిమ్మల్ని నేను ఒక్కసారి 5 నిమిషాలు చూసుకొని పోతా. ఓవరాల్ గా నేను ఒక మీడియా పర్సన్ గా చెప్తున్నా, వచ్చి చూసుకొని పోతా. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, ఇంకొకటి టెంట్లు, అలా పనిముట్ల సౌకర్యాలు, వాళ్ళు ఇంట్రాక్షన్ పేపర్స్ ఉంటే కూడా అది కూడా తీసుకోండి.
పనిముట్లాంటి పనిముట్లు లేదు, ఎవరి పనిముట్లు వాళ్ళే తెచ్చుకోవాలి, ఎవరి పనులు వాళ్ళే తెచ్చుకోవాలి.
అంటే ఎక్విప్మెంట్స్ అమ్మా, పారాలు గడపారాలు ఎవరైతే ఇచ్చేయలేదంట, ఎవరు వాళ్ళే తెచ్చుకోవాలంట.
లేదు మనకు, లేదు మనకు గవర్నమెంట్ నుంచి లేదు, గవర్నమెంట్ నుంచి లేదు.
చూడండి ఒకటేసారి మళ్ళీ మీకు
సార్ మీరు ప్రభుత్వానికి అభ్యర్థన పెట్టండి సార్, మీరు అభ్యర్థన పెట్టండి, ఖచ్చితంగా వీళ్ళకి పనిముట్లు కావాలి.
ఇప్పుడు వీళ్ళ ఐక్యత ఏముందంటే ఇప్పుడు 100కి వచ్చింది కదా సార్, ఇంకొకటి 300 మెంబర్స్ ఉన్నారు వాళ్ళంతా.
ఈరోజు వస్తుంది సార్, గంట సేపట్లో వస్తుంది వాళ్ళకి మస్టర్ వస్తే పని చేసుకోమని చెప్తున్నాం అందరు కూడా, పొమ్మని కూడా చెప్పిన. నాకు ఇద్దరు ముగ్గురు చెప్తే కూడా
ఇప్పుడు ఇప్పుడు రాని వాళ్ళకి బిల్లు ఎట్లా వేస్తారు సార్? రాంది బిల్లు ఎట్లా వేస్తారు
రాందేంది సార్, ఈరోజు వస్తుంది, హాజరేస్తాము, జరుగుతుంటే ఈరోజు పని చేసే లోపల మాకు నమ్మకం ఉంటేనే చేస్తాము.
మేడం? మీరు కంపల్సరీ కాదు మేడం, మీరు యాక్షన్ తీసుకోవాలి మేడం. ముందు గతంలో ఫ్రాడ్ జరిగింది, ఆమెను ఎందుకు మరి
అవును చేస్తారంట.
ఎప్పుడు చేస్తారు మేడం? నాకు అర్థం కాదు.
కాదు సార్, మరి 80 రూపాయలు 120 వేస్తే మరి ఎట్లా మేము ఎన్ని గంటలు చేయాలి?
సార్ సార్ క్వశ్చన్
ఎంత ఒక వారం 80 రూపాయలు పడ్డాయి పైసలు.
ఏమ్మా
80 రూపాయలు పడ్డాయి పైసలు ఒక వారం చిట్టిలా. ఎట్లా మరి 80 రూపాయలు? వేరే ఊర్లో 300-300 పడితే మన ఊళ్ళో 80 రూపాయలు పడుతున్నాయి. ఎందుకు సార్?
పని ప్రకారం కొలత చేస్తే పడతాయమ్మా. పని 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 చేస్తున్న పని చేసేది వేరు, పని ప్రకారం కొలత ప్రకారం. మీకు ఆల్రెడీ ఓ రోజు వచ్చి చెప్పినా నేను ఎట్లెట్లా పని చేయాలి, ఏ విధంగా పని చేయాలి అనేది. మీరు పని చేస్తే 307 రూపాయలు ఎన్నిక ఆస్కారం ఉంది పూర్తి పని. మీ దాంట్లోనే కొంతమంది ఏం చేస్తున్నారు అంటే చెప్పినా మీకు ఆల్రెడీ, కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఇచ్చింది చేస్తలేరు సరిగా, దానివల్ల నష్టపోతున్నారని చెప్పిన, చెప్పలేదా?
సార్ ఒకసారి
మళ్ళీ ఆ విధంగా అందుకే నేనేం చెప్పినా సెపరేట్ పెట్టండి అంటే అట్లా కాదు, మేము అందరం కలిసి పని చేస్తామన్నారంట. భాస్కర్ కూడా ఈయనే ఉన్నాడు కదా, ఏమ్మా సెపరేట్గా పెట్టండి అంటే కలిసి పని చేస్తామని చెప్పినా అని చెప్పలే.
సార్ సెకండ్ వచ్చేంత వరకు ఉండండి, 5 నిమిషాలు.
ఉంటా ఉంటా
8 గంటలు పని చేస్తే ఎంత పైసలు ఎన్ని పైసలు వేస్తారు?
సార్ సార్ క్వశ్చన్ రేపు చేస్తాను.
అమ్మ అన్ని ఇళ్ళలో ఒక గంటనే చేసేస్తారుగా.
ఇక చెప్తూనే ఉంటారు కదా, చెప్తూనే ఉంటారు.
అన్ని ఇళ్ళలో గంట చేస్తే మేము 8 గంటలు చేస్తే అవే 120, 130, 30 రూపాయలు, 80 రూపాయలు సార్. మీరు ఎండకు వస్తే మమ్మల్ని మందలిస్తే డోర్లేడు. ఇక్కడికి వచ్చి మేము కూర్చుంటే నీళ్ళు లేక నీళ్ళ దగ్గర గుద్దుకుంటాం. నీవు వచ్చిపోతే నీళ్ళు తెస్తావా నువ్వు?
మా మొన్న ఒక ఆమె కిలో దెబ్బ తాకింది, ఎవరు చూసిర్రు? బండి మీద ఎక్కించుకొని పోయినాం మేము. గడ్డపార దెబ్బ తాకితే బండి మీద ఎక్కించుకొని పోయినాం మేము.
దెబ్బ తగిలింది తెలియదు నాకు.
ఇంకెవరు చెప్పనీకే?
చెప్పనన్నా చెప్పాలి, చెప్పలే, ఎవరు చెప్పలే.
ఎవరున్నారు చెప్పనీకే మాకు?
ఇప్పుడు ఇక్కడ పని చేపించుకొని ఉంటారన్న ప్రతి ఊరికి మేము రాలేం కదా. నేను ఏమంటున్నంటే ఇప్పుడు ఇక్కడ ఒక మేట్ని పెట్టిండ్రు. మేట్ ఉన్న దగ్గర పంచాయత్ సెక్రటరీ పూర్తి బాధ్యత అని నీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకో.
ఇప్పుడు మీరు దగ్గర చేయాలంటారు, ఎన్ని పైసలు పడతాయి?
ఇప్పుడు మీ సెక్రటరీది పూర్తి బాధ్యత అని ఉంది. ఆయన ఇంకా ఎప్పుడు వస్తాడో ఇప్పుడు కూడా నేను చేసిన, సార్ ఇట్లా ఉందంట ఇట్లా ఉందంట అంటే లేదు సార్ వస్తున్నా అని.
అదే పని.
మీ నంబర్ చెప్పండి. 3.